దేవస్థానం ఈవో గారిని అలాగే ఆ స్థలాన్ని ఆశ్రయిస్తూ
జరుగుతుంది. హనీ కూడా ఉండు తల్లి. ఆ ఇక్కడ ఇక్కడ అమ్మవారి శివ శివుణ్ణి గాని పార్వతిని గాని ఉయ్యాలలో ఊపుతారు ఇక్కడ.
వారిని వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీర్వాదం, అమ్మ జ్ఞానం వారి
ఇక్కడ వివిధ రకాల చెట్లు, పూల చెట్లు అన్ని ఉంటాయి. మా పాప అది ధ్వజస్తంభము, శ్రీకాళహస్తి టెంపుల్ యొక్క ధ్వజ స్తంభం అది
వారి కుటుంబం సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, ఓం ఓం నమః.
కనిపిస్తుంది కదా, ముందరికెళ్ళి చూపిస్తాను. దా
శ్రావణ సంధ్యా సమయంలో ఆ వాయులింగేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో కూర్చొని అమ్మ జ్ఞానప్రసన్న అమ్మవారిని కూర్చొని స్వామివారి దర్శనం చేయడం కోరుకున్న భావిస్తున్నాము.
దా మే అప్పుడు కూడా పట్టుకోమ్మా.
అలాగే జగన్మోహన్ వారి తల్లి ఎప్పుడు సమయం వస్తుందో
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
దించు, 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 దించు. చూడండి ఎంత బాగుందో. ఇది ఓ శ్రీకాళహస్తిలో శివాలయము. చూడండి ఎంత బాగుందో. హనీ కూడా పట్టుకో, మే హనీ పట్టుకో బంగారం. ఇది లోపల అద్దాల మండపం అంట, లోపలికి అలో లేదు. అమ్మవార్లు శ్రీకాళహస్తి యొక్క టెంపుల్ అండి ఇది. ఇది ధ్వజస్తంభం. ధ్వజస్తంభము. రాత్రికి నిద్ర చేసి వెళ్తామండి పొద్దున్నే ఇంటికి. చూడండి, ఫోన్ లోపలికి అలో లేదు, కానీ మీకు చూపించాలని ఇక్కడ వరకు తీసుకొచ్చాను మొబైల్ని వేరే వాళ్ళని అడిగి. అది లోపల కనిపిస్తుందండి మీకు, లోపల కనిపిస్తుందా? లోపల కనిపిస్తుంది, అది టెంపుల్ అండి. ఇంటికి తీసుకెళ్ళు, అక్కడే తీసుకెళ్ళు. ఇదంతా లోపల స్థలం అండి. పొగ చెట్టు అంటారు కదా, అది పొగ చెట్టు అండి. ఇది శ్రీ కాళహస్తిలో అద్దోనండి శివుడు పార్వతి. అక్కడికి వెళ్తాము, వెళ్ళినప్పుడు ఫోటోలు తీస్తాము, తీస్తామండి.
ధ్వజస్తంభం అది పైన అది టెంపుల్ అండి, లోపలికి వెళ్ళేది. ఇదేదండి శ్రీకాళహస్తి యొక్క ధ్వజస్తంభం. ఇది శివ శివుడిలాగా ఫోటోని చెక్కారు చూడండి. మా పాప సరే ఎక్కుదారండి. అది శివాలయము. ఇంకా చాలా రామ్మ, ఇంకా రా, ఎత్తుకో ఎత్తుకో ఇంటికి వెళ్ళిపో, ఎత్తుకుందా ఎత్తుకుందా వెళ్ళిపో. రండి ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్దాం. చూడండి మా పాప వాహనం ఎక్కింది, ఎక్కకూడదు ఇంకా. దా మళ్ళీ వద్దాం, మళ్ళీ ఐస్ క్రీమ్ అమ్ముతున్నారంట. ఐస్ వీళ్ళు అమ్మ వాళ్ళు. దా మెట్టు వెళ్దాం రా. సరే అలా వెళ్దాం. ఎక్కకూడదు ఎక్కకూడదు. ఇది కాళహస్తిలో టెంపుల్ అండి. లోపలికి ఫోన్ అలో లేదు. ఇక్కడ పాట కచేరీ జరుగుతుంది.
మా కళాబృందానికి జనార్దన్ రావు గారు, రమ్య గారు సహృదయంతో విలువైనటువంటి కానుక అందించారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి యొక్క ఆశీర్వాదంతో పాటుగా అమ్మ జ్ఞానప్రసూనాంబిక యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండాలని, వారి అభీష్టం నెరవేరి వారి కుటుంబం సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఫ్లవర్స్ చెట్లు అండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇది పసుపు.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీర్వాదము
నేను వెళ్ళి బయట వచ్చేస్తున్నామండి. ఇక్కడ కావాల్సినవన్నీ అమ్ముతుంటారు. కాకపోతే చాలా రేట్ ఎక్కువ ఉంటాయి అన్ని. చూడండి ఎలా ఉన్నాయో. చూస్తుంటే అన్ని బాగుందా? ఇదేనంటే విశ్రాంతి తీసుకునే ప్లేస్. ఎవరైనా నిద్ర చేయాలంటే ఇక్కడ నిద్ర చేస్తారు. ఉమ్. లోపల అటు సైడ్ అన్నదానం జరుగుతుంది.
హోటల్ అన్నం.